నా పేరు డాక్టర్ అరుణ. నేను ఇన్ఛార్జ్ సహాయ సంచాలకులు ఆత్మకూరు పశు వైద్యశాల నందు పనిచేయుచున్నాను. బర్డ్ ఫ్లూ అంటే పక్షి జాతుల కంటే కోళ్ళకు కావచ్చు, బాతులకు కావచ్చు, ఈ పక్షి జాతికి చెందిన వాటికి ఇది సోకుతుంది అనమాట. ఇది ఎలా సోకుతుంది అంటే అనారోగ్యంగా ఉండేటువంటి కోడి కానీ పక్షి కానీ దాని నుంచి దాని ద్రవాలు కానీ అది తీసుకున్నటువంటి ఆహారము ఇంకొకటి తీసుకున్నప్పుడు ఒకదాని నుంచి ఒకదానికి సోకుతుంది. అలాగా పరిశుభ్రమైనటువంటి నీరు, ఫుడ్ వాటి వల్ల కూడా ఒకదాని నుంచి ఒకటి సోకుతుంది. ఈ నుంచి లక్షణాలు ఎలా ఉంటాయంటే తల వాపు ఉండటము, కూంబు వాటిల్స్ అనేవి వాపు ఉండటము, అవి డిస్కలరేషన్ అంటే పర్పుల్ డిస్కలరేషన్ వచ్చేస్తుంది. తర్వాత కళ్ళల్లోంచి ముక్కులోంచి ద్రవాలు కారుతూ ఉంటది, డల్గా ఉండటము, గుడ్ల ఉత్పాదన అనేది తగ్గిపోవటము, కాళ్ళు వాపు రావటము, డయేరియా అనేది ఉంటది. ఇలా ఉన్నటువంటి పక్షి 1-2 రోజుల్లో మరణించడం జరుగుతుంది. కోళ్ళ నుంచి మనుషులకి అనేది మనకి చాలా వరకు రేర్ అనమాట. అంటే మనం తీసుకున్నటువంటి ఎగ్స్ కానీ చికెన్ కానీ మనం బాగా ఉడకబెట్టి తీసుకోవటం వల్ల మనుషులకి ఇంతవరకు వచ్చినటువంటి దాఖలాలు అయితే మనం చూడలేదు. ఇది మన ఆత్మకూరు పరిసర ప్రాంతాల్లో ఇంతవరకు ఇలాంటి కేసులు అంటే మనకి బర్డ్ ఫ్లూ వచ్చినట్టు కానీ మరణాలు కానీ కోళ్ళల్లో మనమైతే అబ్జర్వ్ చేయలేదు. ఫార్మ్స్ కానీ కోళ్ళు ఉండేటువంటి ఏరియాస్ని శుభ్రంగా చూసుకోవటము ఇలాంటివి చేసుకోవాలి. మన ఆత్మకూరు సరౌండింగ్స్లో కోళ్ళ పెంపకందారులకు అంటే ఇలాంటి మరణాలు కానీ రాకుండా ఎలా పెంచుకోవాలి, ఎలా చూసుకోవాలి జబ్బు రాకుండా అనేటువంటి తగిన సూచనలు అయితే మా వరకు మేము ఇవ్వడం జరిగింది. ఉడికించినటువంటి గుడ్లు కానీ మాంసం అంటే చికెన్ మనం ఎక్కువ డిగ్రీస్లో ఉడికిస్తాం కాబట్టి వాటి వల్ల మనుషులకి అనేది సోకడం అనేది జరగదు. ఆత్మకూరులో కూడా మేము చికెన్ షాప్స్ ఉండేటువంటి ఫార్మర్స్ దగ్గరికి మనం మా సిబ్బందిని పంపించి ఎలాంటి రోగాలు ఏమన్నా ఉన్నాయా పక్షుల్లో కానీ చికెన్స్ వాటికి కోళ్ళకి ఎలాంటి రోగాలు లేనటువంటి చికెన్ మనకి ఇస్తున్నారా లేదా అనేటువంటిది కూడా మేము తనిఖీ చేయడం జరుగుతుంది. ఏదైనా డౌట్గా ఉన్నటువంటి లక్షణాలు ఏమన్నా ఉంటే మాకు వివరాలు ఇవ్వవలసిందిగా, మాకు తెలుపవలసిందిగా మేము ఆదేశించడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ అశోక్ కుమార్. నేను వచ్చేసి veterinary assistant surgeon, veterinary dispensary Dudyala. Bird flu, దీన్నే మనము ఏవియన్ ఇన్ఫ్లుయెన్జా అని పిలుస్తాం అన్నమాట. ఇది వచ్చేసి దీని వ్యాధి కారకం వచ్చేసి మనకు వైరస్ వ్యాధి. దీనివల్లనే మనకు ఎక్కువగా కోళ్ళల్లో కానీ మిగతా పక్షి జాతులలో కానీ ఎక్కువ మరణాలు అనేటివి సంభవిస్తూ ఉంటాయన్నమాట. కోళ్ళల్లో ఎలా సోకుతుంది ముందు? సో కోళ్ళల్లో మనకి ఏదైతే మనకి అపరిశుభ్రమైన నీరు కానీ, లేకపోతే కలుషితమైన ఆహారం కానీ, లేదంటే ఏదైతే పౌల్ట్రీ ఫారమ్ మనకి వాతావరణం అనేది శుభ్రంగా లేనప్పుడు ఇది కోళ్ళల్లో సోకుతుందన్నమాట. దాని తర్వాత ఏదైతే వ్యాధి బారిన పడిన కోడి నుండి మనకి వాటి నుండి కారే లాలాల జలాలు కానీ, లేకపోతే ద్రవాల నుండి మనకి ఒకదాని నుండి ఒకదానికి సోకే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. దీని తర్వాత మనకి వ్యాధి లక్షణాలు వచ్చేసి మనకి కోళ్ళల్లో మనకి ఏదైతే కోడి ఉంటుందో వ్యాధి సోకిన కోడి మనకి దాదాపుగా లక్షణాలు లేకుండా మనకి ఎక్కువగా చనిపోవడం అనేది జరుగుతుంది. ఏవైతే మనకి తక్కువ వ్యాధి బారిన పడిన కోళ్ళల్లో మనకి తల అనేది నీరు చేరి వాచి ఉంటుంది. దాని తర్వాత కూమ్స్ అండ్ వాటిల్స్ అంటాం అనమాట. ఇవి వచ్చేసి మనకి కలర్ అనేది మామూలుగా అయితే పింక్ కలర్ ఉంటుంది, అది వచ్చేసి మనకి పర్పుల్ కలర్గా మారిపోతుంది. దాని తర్వాత వచ్చేసి ఏదైతే గుడ్లు పెట్టే కోళ్ళు ఉంటాయో ఇవి దాని ఉత్పాదన శక్తి అనేది తగ్గిపోతుంది. దాని తర్వాత వచ్చేసి మిగతా కోళ్ళన్నీ కూడా నీరసించి తల కిందికి దింపేసి అలానే చనిపోవడం జరుగుతుంది అనమాట. దీని తర్వాత మనకి దీనికి తగిన ట్రీట్మెంట్ అనేది ఏది లేదు. సో పౌల్ట్రీ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క పౌల్ట్రీ పరిసరాలని, పౌల్ట్రీ షెడ్ పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవడం వలన మనకి ఇది వ్యాప్తి అనేది ఎక్కువగా రాకుండా ఉంటుంది. దాని తర్వాత మనకి మనుషులలో సోకే అవకాశాలు అనేటివి చాలా తక్కువ. ఎందుకనగా మన భారతీయ ఆహార అలవాట్లు ఏదైతే మనము చికెన్ని బాగా ఉడికించి తినడం జరుగుతుందో, ఈ ఎక్కువ ఉష్ణోగ్రతలకి ఈ ఉష్ణోగ్రతలు ఉడికించడం వలన ఈ వ్యాధి అనేది మనకి మనుషులకి రావడానికి ఆస్కారం అనేది చాలా తక్కువగా ఉంది. అలానే మనకి ఆత్మకూరు పరిసర పట్టణాలలో కూడా ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ ఇంతవరకు ఎక్కడ కూడా మనకి నమోదు కాలేదు. ఆత్మకూరు పశు వైద్య సిబ్బంది అందరూ కూడా ఇక్కడ తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఎక్కడా కూడా మనకి ఈ బర్డ్ ఫ్లూ గురించి ఎక్కడ కూడా మనకి బర్డ్ ఫ్లూ వచ్చినట్లు మనకి ఎక్కడ కూడా నమోదు కాలేదు. కాబట్టి ఆత్మకూరు మరియు ప్రజలు ఈ బర్డ్ ఫ్లూ గురించి సోషల్ మీడియాలో వస్తున్న వదంతులు కానీ లేకపోతే ఇవన్నీ కూడా మీరు నమ్మకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని.
ఉండడం వలన మనకి అందరి ఆరోగ్యానికి మంచిది.
బర్డ్ ఫ్లూ అనేది పక్షుల నుంచి మనుషులకు సోకే అవకాశం ఏమైనా ఉందా?
మనకి ఇప్పటి వరకు అయితే పక్షుల నుండి మనకి హ్యూమన్స్కి అంటే మనుషులకి బర్డ్ ఫ్లూ అనేది సోకడం అనేది జరగలేదు. ఏదైతే మన ఆహార అలవాట్లలో మన భారతీయ ఆహార అలవాట్లు ఏవైతే ఉన్నాయో బాగా ఉడికించిన వాటిని తినడం వల్ల మనకి ఈ బర్డ్ ఫ్లూ అనేది మనుషులకి సోకే అవకాశం అనేది చాలా తక్కువ.